తప్పక తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? జై బొబ్బిలి రాజా వారు.
మనం ధన్యవాదాలు చెప్పాం కదా యూట్యూబ్లో అయిపోద్దా? అంటే ఆ చర్మము అవంతా కూడా రియల్ సార్ అవి.
ఓకే, చెప్పండి.
మరి ఈ పులిని మధ్యప్రదేశ్లోన మన రాజుగారు గోపాలకృష్ణ రంగారావు గారు వేటాడడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ మధ్యప్రదేశ్లోని కొరియా అనే ప్రాంతం, అంటే ఇప్పుడు ఆ కొరియా అనేది ఛత్తీస్గఢ్ ఏరియాలో మనకి కనిపిస్తుంది.
ఓకే అండి.
మరి ఆ రోజుల్లో ఆ రాజావారు ఈ పెద్ద పులిని చంపడం కూడా జరిగింది.
వేట.
మరి దీని పొడవు 10 అడుగుల 2 అంగుళాలు. అంటే దీనికి ఆ చుట్టుపక్కల చర్మం అంతా కూడా ఒరిజినలే సార్, చర్మం రియల్, మిగతా పార్ట్ అంతా కూడా మనకు ఆర్టిఫిషియల్.
ఓకే అండి. ఓకే అండి.
అది చుట్టూ పాడైపోకుండా ఉండడానికి ఆ చర్మం చుట్టూ క్లాత్ అరేంజ్మెంట్ చేయడం అంటూ జరిగింది.
ఓకే అండి.
అది పాడైపోకుండా ఉండడానికి ప్రతి 3 సంవత్సరాలకు లేదా 4 సంవత్సరాలకు ఒకసారి మహారాష్ట్ర దగ్గర ఉన్నటువంటి కొల్హాపూర్ నుంచి వచ్చినటువంటి క్యాండిడేట్లు అంటే అభ్యర్థులు వాళ్ళు రసాయనాలు గట్రా వేసి దాన్ని పాడైపోకుండా దాన్ని అలాగే ఇప్పటికీ కూడా మెయింటైన్ చేపిస్తూ ఉన్నాం.
ఓకే అండి. ఓకే అండి.